రాత్రిపూట కూడా జ్వరం వస్తుంది. దీనికి ఏం చేయాలి అన్నదాన్ని నీకు సలహా తెలుసుకుందామని వచ్చాను మేడం. అమ్మా.
అయితే హాస్పిటల్కి వెళ్తాం, టెస్ట్లు చేయించుతాం.
సరే సరేనా మేడం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ, కూర్చో. ఏం పేరమ్మా మీ పేరు?
నాగేశ్వర అమ్మ.
ఏం ఇలాగొచ్చు?
అది రాత్రిపూట నాకు జ్వరం వస్తుంది మేడం, దాంతోపాటు దగ్గు వస్తుంది. అది
ఆకలి ఆకలి ఏమైనా వేస్తుందమ్మా?
ఆకలి వేయట్లేదు మేడం.
దగ్గుతో పాటు ఏమన్నా కఫంతో పాటు రక్తం లాంటిది ఏమైనా పడుతుందమ్మా?
ఆ దగ్గుతో పాటు ఆ చిన్న చిన్న రక్తం అలాగ వస్తుంది మేడం.
అవునమ్మా. సరే అమ్మ, నేను ఒక టెస్ట్ రాస్తాను, ఆ టెస్ట్ చేయించుకుంటాము ఒకసారి.
సరే మేడం.
కఫం టెస్ట్ రాస్తున్నాను, చేయించుకోండి, తీసుకెళ్ళండి.
సరే సరే మేడం.
ఆశ
సరే.
పట్టుకో, తీసుకెళ్ళండి.
అది కూడా బయటకు వచ్చింది అంటే దగ్గు రెండు వారాల నుంచి దగ్గు వస్తుందండి.
ఏంటమ్మా కంప్లైంట్? దగ్గు వస్తుందా బాబు? ఇదిగో ఈ డొక్కు ఈ డొక్కు పట్టుకెళ్ళి ఇందులో టూ ఎంఎల్ నుంచి త్రీ ఎంఎల్ వచ్చేలాగా బాగా దగ్గి కఫము అక్కడికి వెళ్ళి ఆ పక్కన ఓపెన్ రూమ్ ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్ళి కఫం ఒకటి కలెక్ట్ చేసుకుని రండి.
సరే మేడం. అలాగే. సరే సరే. సరే సరే.
వస్తే దాన్ని టెస్ట్ చేద్దాం. అంటే బాగా చీములాగా రావాలి, మ్యూకోపోలేట్ లాగా ఉండాలంటే వాటర్ లాగా సెలైవా లాగా ఉండేది, వాటర్లా పట్టకూడదు.
అలాగే. అలాగే. అలాగే.
ఓన్లీ మ్యూకోపోలేట్ అంటే కొద్దిగా చీములా ఉంటుంది కదా గట్టిగా మనకి దగ్గు వచ్చినప్పుడు, అది పట్టుకుని రండి.
అవునండి.
వెళ్ళండి, అలాగా కార్నర్కి వెళ్ళి పట్టుకుంటారు. వెళ్ళి కూర్చోండి. ఒక అరగంటలోనే మీకు టెస్ట్, ఒక గంటలో గంట పడుతుంది. మేడం గారు, ఆయనకి టీబీ పాజిటివ్ వచ్చింది మేడం.
అవునా? సరే,
ఇంకా చూడండి ప్రికాషన్స్ అయ్యి కూడా.
ఓకే. అంటే మీకు ఇతను మీకు టీబీ పాజిటివ్ వచ్చిందండి. ఇది క్షయవ్యాధి అంటారనమాట. అయితే ఇది దీనివల్ల మీరు భయపడినవసరం పని లేదు, ఎందుకంటే దీనికి ఆరు నెలల కోర్సు ఉంటుంది.
అలాగే.
ఈ ఆరు నెలలు మీరు కంటిన్యూస్గా వాడారనుకున్న మాత్రలు మీకు సెట్ అయిపోద్ది అనమాట. ఇది నాకు జబ్బు అనేసి మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. దీంతోపాటు మీకు నెలకి ఒక వెయ్యి రూపాయలు చొప్పున మీకు అకౌంట్లో డబ్బులు పడతాయి.
మీ పోషకాహార కోసం.
ఆ డబ్బు మీ పోషకాహారం కోసం అనమాట. ఈ వెయ్యి రూపాయలు మీరు ఏం చేయాలంటే ఆ రోజు గుడ్లు కానీ, పోషకాహారం కోసం గుడ్లను కానీ, పప్పు కానీ ఇలాంటివి కొనుక్కోవాలన్నమాట. మీరు కొనుక్కొని తినడం కోసమే, దీనికోసం ఈ ట్యాబ్లెట్లు ట్యాబ్లెట్లు వాడుతున్నారు కాబట్టి కంపల్సరీగా మీరు పోషకాహారం అనేది కంపల్సరీగా తీసుకోవాలన్నమాట. దాంతోపాటు మీరు మాస్క్ అనేది కంపల్సరీగా వాడాలి. దాంతోపాటు మీ చుట్టుపక్కల ఉన్న మీ మీ ఇంట్లో వాళ్ళకి, చుట్టుపక్కల ఉన్న ఇంట్లో వాళ్ళకి కూడా టెస్టులు అనేది స్పోటం కప్ అనేది మేము చేస్తాం అన్నమాట.
అలాగే.
సరేనండి. కొంచెం
ఉమ్ము కూడా ఎక్కడ పడితే అక్కడ
సరే.
అక్కడ వేయకూడదు.
వేయకూడదు,
ఒక కుంపటి
అలాగే మేడం.
అర్థమైందా?
తీసుకొని ఆ కుంపట్లో వేసుకోవాలన్నమాట. అది పాడేయాలన్నమాట, దూరంగా పాడేయాలన్నమాట. ఎందుకంటే మీ ఇంటి పక్కన చిన్నపిల్లలు వాళ్ళు ఉంటారు కదా, కొంచెం కేర్ తీసుకోవాలన్నమాట.
వాళ్ళకి కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
అలాగే.
సరే, జాగ్రత్తగా తీసుకోండి. నేను మాత్రలు రాస్తాను, ఆ రోజు వాడండి.
సరే.
ఒకవేళ అయిపోయాయి అంటే మీరు భయపడిన అవసరం పర్లేదు. ఈ మాత్రలు అనేవి ఉచితంగానే వస్తాయి అన్నమాట. దీనికి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని అవసరం లేదనమాట.
అవును మేడం.
ప్రతి నెల మీరు ఆశ దగ్గరికి వెళ్తే ఆశ మీకు తెచ్చిస్తుంది అనమాట. రోజుకి ఎన్ని వేసుకోవాలో కంపల్సరీగా వాడాలి. దీంతోపాటు మందు కానీ సిగరెట్ కానీ వాడితే ఈ టీబీ వ్యాధి అనేది అంతం కాదనమాట. మనకు అంతం కావాలి అంటే కంపల్సరీగా టీబీ మాత్రలతో పాటు మీరు పోషకాహారం కంపల్సరీగా తినాలన్నమాట.
అవును. అలాగే.
సరేనండి, జాగ్రత్తగా ఉండండి, మాస్క్ కంపల్సరీగా వాడండి.
అలా. తప్పకుండా.
సరే ఆశ, చూసుకోమ్మా,
సరే సరే
ఈ మాత్రలు తీసుకో. ఎవ్రీ రో ప్రతిరోజు నువ్వు వెళ్ళాలి, ఆ మాత్రలు కంపల్సరీగా వేయించాలి.
సరే
సరేనమ్మా, చెక్ చేసుకోవాలి,
వేసుకుంటున్నారో లేదో కూడా చూడాలి.
సరే
ఏ ఫుడ్ తింటున్నారో కూడా నువ్వు చూడాలి.
చూడాలి. ఓకే అమ్మా, ఫాలోఅప్ మాత్రం కంపల్సరీగా చేయాలమ్మా.
చేస్తాను.
యాభై నాలుగు రోజులు
యాభై నాలుగు రోజులు అయితే
ఫస్ట్ ఫాలో సెకండ్ ఫాలో రెండు కూడా
యాభై నాలుగు రోజులు అయితే ఫస్ట్ ఫాలోఅప్, రెండో ఫాలోఅప్ కూడా చేసుకోవాలి.
సరే
యాభై
తర్వాత రెండు నెలలకు, ఇప్పుడు రెండు నెలలు వాడేస్తారు కదా, కంపల్సరీగా ఒకసారి స్పోటం కప్పు కూడా పట్టుకొని రావాలి.
సరే.
నూట.